హాయ్ అన్న, అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మన వీడియోలో చాలా అంటే చాలామంది అడిగినారండి, రాబోయే అక్టోబర్లో ఎన్ని రోజులు టమాటా ధరలు అనేది ఉంటాయి, నవంబర్లో టమాటా ధరలు ఇలాగే ఉంటాయా, తగ్గ తగ్గేదానికి అవకాశం ఉందా అనే విషయాలు చాలామంది అడిగినారండి. ప్రస్తుతం మనం ఇప్పుడు చూసుకుంటే కనుక మార్కెట్లో పెద్ద బాక్సు పన్నెండు వందల దాకా వెళ్తుందండి. చిన్న బాక్స్ వచ్చి ఏడు వందల దాకా. ఈరోజు కోలార్లో చూసుకుంటే కనుక ఎనిమిది వందల ఇరవై రూపాయల దాకా టాప్ రేట్ వెళ్ళిందండి. యావరేజ్ రేట్లు చూసుకుంటే కనుక చిన్న బాక్సు ఏడు వందలు, ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై మధ్యలో అనేది అందరికీ పడుతున్నామండి. ప్రస్తుతం ఇప్పుడున్న రేట్లు ఇలా ఉన్నాయి. ఈ రేట్లు అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందా అంటే కనుక ఖచ్చితంగా ఉందండి. అక్టోబర్లో అక్టోబర్ ఫస్ట్ వీక్లోనూ మనకు తెలిసినంత వరకు చిన్న బాక్స్ వెయ్యి రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉందండి. పెద్ద బాక్స్ పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందల దాకా వెళ్ళే అవకాశం చాలా వరకు ఉందండి. దీనికి కారణాలు ఏంటంటే నార్త్ సైడ్ అనేది చూస్తే కనుక టమోటాలు పండించే ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ప్లాంటేషన్లు చేసినారు. ఆ ప్లాంటేషన్లు ఇంకా ప్రారంభమయ్యేదానికి నవంబర్ పదహైదు పైన నార్త్ సైడు, తమిళనాడు సైడు ప్రారంభమవుతామండి. నార్త్ తమిళనాడు సైడు ప్రారంభమవుతాయి. మన కర్ణాటక సైడ్ చూస్తే కనుక ప్రస్తుతం మన కర్ణాటక సైడ్ ప్లాంటేషన్లు చేసినారు. ఆ ప్లాంటేషన్లు స్టార్ట్ అయ్యేదాన్ని కూడా నవంబర్ పదహైదు తర్వాత స్టార్ట్ అవుతుంది. గత సంవత్సరం మనం చూసుకుంటే కనుక ప్లాంటేషన్ అనేది ఒక గత సంవత్సరంతో ఈ సంవత్సరంతో పోల్చుకుంటే కనుక కర్ణాటకలో ఎక్కువగా పండించే ప్రాంతాలు కోలార్ సరౌండింగ్, చింతామణి సరౌండింగ్లో చాలా, మాలూరు ఈ మూడు ప్రాంతాల్లో చాలా అంటే చాలా వరకు టమోటాలు పండిస్తారు. ఆ ప్రాంతాల్లో గత సంవత్సరం ఈ సంవత్సరం కంపేర్ చేసుకొని చూస్తే కనుక ఒక ఫార్టీ పర్సెంట్ టమోటో ప్లాంటేషన్ అనేది తగ్గి తగ్గినాయండి. తగ్గేదానికి కారణాలు ఏంటంటే కనుక గత సంవత్సరం పది ఎకరాలు పండించే వ్యక్తి, పండించే రైతు ఈ సంవత్సరం ఐదు ఎకరాలే పండిస్తున్నారండి. ఎందుకంటే వైరస్లు చాలా ఎక్కువ, పెట్టుబడులు చాలా ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టుబడులు పెట్టి రేట్లు పెరిగే అవకాశం ఉందా లేదని డౌట్తోనే పెడుతున్నారు. కూలీలు ఇబ్బంది, మందులు కంట్రోల్, వైరస్లు కన్ కంట్రోల్ చేసేదానికి చాలా కష్టంగా ఉండేదానివల్ల సగానికి సగం అనేది ప్లాంటేషన్ తక్కువ చేసినారు. అది మన కర్ణాటక మాత్రం చూసుకుంటే మెయిన్ రీజన్ అదొకటి. అదే నార్త్ సైడ్ అంటే నవంబర్ పదహైదు పైన స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతుందంటే మొత్తం స్టార్ట్ కాదండి, కొంచెం అంతేగా నవంబర్లో కొంచెం స్టార్ట్ అవుతుంది. నవంబర్ పదహైదు పైన డిసెంబర్లోనూ స్టార్ట్ అవుతుందని. డిసెంబర్లో అయితే రేట్లు అనేది పూర్తిగా తగ్గిపోవండి. యావరేజ్గా రేట్లు అనేది చిన్న బాక్స్ ఒక రెండు వందల యాభై మూడు వందలకు పైన వెళ్ళే అవకాశం ఉంది. పెద్ద బాక్స్ ఒక ఐదు వందలు ఆరు వందలు వెళ్ళే అవకాశం ఉందండి డిసెంబర్లో. అందరూ అడిగే ప్రశ్న ఏంటంటే అక్టోబర్లో రేట్లు ఎలా ఉంటాయి ఎలా ఉంటాయని చాలామంది అడిగినారు. మీకు నేను చెప్పేసిన ఒక సంతోషమైన విషయం ఏంటంటే ఈ ఒక్క వీడియోకి బ్యాడ్ కమెంట్స్లు అనేది ఒక్క ఒకే ఒక బ్యాడ్ కమెంట్ కూడా రాలేదండి. ఇలాగే ఉంటే కనుక మనకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేసుకుంటాను. నో పెయిడ్, డబ్బులు తీసుకొని ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. రైతుల డబ్బు ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు. ఛానల్ పెట్టినందువల్ల ఏదో పది మందికి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి పెట్టినాను. ఈ మంచి కమెంట్ పెట్టేదానివల్ల ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని వీడియో చేస్తామని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నానని ఇంకొక వారం తర్వాత వీడియో అనేది పెడతాను. ఇప్పుడు చాలామంది అడిగినారు, దానివల్లనే ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఎవ్వరు ప్రతి ఒక్క రైతుకు చెప్పేది ఏంటంటే పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి. October last November first week కంటే రేట్లు అనేది తగ్గవు, ఇలాగే ఉంటాయండి రేట్లు అనేది. అక్టోబర్లో ఖచ్చితంగా రేట్లు అనేది భారీగా అంటే భారీగా వెళ్తాయండి. ఎవ్వరు భయపడకండి, అక్టోబర్లో రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి పైన ఇన్ఫర్మేషన్ ప్లాంటేషన్లు అవి ఇవి అనేది నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే మనం చెప్తామని. ఇన్ఫర్మేషన్ తెలియకుండా రోజుకు ఒక వీడియో పెట్టే అవకాశం నాకు లేదండి. ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. వేరే ఛానల్ అనేది ఇంకొక ఛానల్ ఉంది, టమోటా రేట్స్ ఇన్ఫర్మేషన్ అనేది. ఆ ఛానల్ స్టార్ట్ చేసి జూ జూలై పద్దెనిమిదిన స్టార్ట్ చేశాను. జూలై పద్దెనిమిది స్టార్ట్ చేసి ఆ వీడియోలో చెప్పినాను. ఆ వీడియో కొంచెం బ్యాడ్ కమెంట్లు దానివల్ల నాకే కొంచెం ఇది అయిపోయి వేరే రేట్లు చెప్పేదానికి చాలా ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ చెప్పేదానికి మనం ఒక ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో వచ్చి ఇంతవరకు వన్ మంత్ నుంచి ఒక ఎనిమిది వీడియోలు తొమ్మిది వీడియోలు పెట్టినాను అంతే అండి. ఆ తొమ్మిది వీడియోలకు మంచి రెస్పాన్స్ రెస్పాన్స్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా వరకు thanks అండి. ప్రతి ఒక్క రైతుకి చాలా thanks. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు అంటే కొద్దిగా చేస్తున్నారు. చూడండి, ఒక వీడియోకి పది వీడియోలు చూడండి. మనం చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది. ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను అనేసి చెప్పేసి మీరు నమ్మ ఎలాగైనా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు ఒక మంత్ తర్వాత రేట్లు పెరుగుతాయని చెప్పినారా, ఆ రేట్లు పెరిగిన తర్వాత వీడియో అనేది నెక్స్ట్ చూసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోకి పది వీడియోలు చూసేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని, పది వీడియోలు కూడా ఇంకా పెట్టలే, ఈ వీడియో పెడితే పదో వీడియో అవుతుంది అంతేనండి. పదే వీడియోలు పెట్టింది ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, లేదంటే లేదని చెప్పేస్తానండి, అంతేనండి. రేట్లు అనేది ఎవ్వరు భయపడకండి, అక్టోబర్లో రేట్లు ఖచ్చితంగా ఉంటుంది. చిన్న బాక్స్ వెయ్యి రూపాయల దాకా వెళ్తుంది, పెద్ద బాక్స్ రెండు వేలకు పైన వెళ్ళే అవకాశం ఒక హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పలేను, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది చెప్తున్నాను. రెండు వేలకు పైన వెళ్ళే అవకాశం ఉందా అంటే కనుక ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెప్తాను. వెళ్తే కన్నా సంతోషందా, కానీ యావరేజ్గా పదహైదు వందలకు పైన అనేది పెద్ద బాక్స్ ఖచ్చితంగా ఉండు ఉండు ఖచ్చితంగా ఉంటుందండి. ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేసుకుంటున్నాను ప్లాంటేషన్లో అది ఇది అనేది ఇన్ఫర్మేషను. ఇంకొక ఐదారు రోజుల్లో ప్లాంటేషను ఎప్పుడు ఏమి ఎలా అనేది చెప్తానండి. మీకు నచ్చితేనే వీడియోని ఒక వీడియోకి పది వీడియోలు చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video అన్న.